Mystic Vibration Numerology January two thousand twenty four. Two thousand twenty ఫోర్లో ఏ ఏ నెంబర్స్కి ఎలా ఉంటుంది, ఇక్కడ నేను చెప్పేవన్నీ కూడా మీకు జనరల్ లక్షణాలండి. అర్థమైందండి? అంటే జనరల్గా ఒక సామూహికంగా చెప్పే లక్షణాలు ఇవి, మీ పర్సనల్ లక్షణాలు కావు, పర్సనల్ రిజల్ట్స్ కావు. అందుకని దయచేసి ఎవరు కూడా బాధపడకండి. బాగుంటే సంతోషించి, బాగాలేకపోతే బాధపడకండి. Because ఇవన్నీ కూడా జనరల్గా చెప్పేవి. వెన్ పర్టికులర్గా మీ పర్సనల్ లెవెల్లో వచ్చినప్పుడు ఆ లెక్కలన్నీ వేరండి. అర్థమైందండి? లెక్కలన్నీ కూడా వేరే ఉంటాయి. మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, నా ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా తెలిసే ఉండొచ్చు, నేను నెంబర్స్ numerology తప్ప వేరే దేన్ని కూడా నా సబ్జెక్ట్లోకి దూర్చను. ఇది నా సిద్ధాంతం. నేను క్రిస్టల్ గురించి మాట్లాడను, మాట్లాడితే అది జనరల్ వీడియో అవుతుంది. ఆస్ట్రాలజీ గురించి మాట్లాడను, మాట్లాడితే ఆస్ట్రాలజీ అవుతుంది. కాబట్టి నేను నా numerology లో ఆస్ట్రాలజీ పెట్టను. చాలామంది నన్ను అడగటం జరిగింది, మీరు ఎందుకని రాశి ఫలాలు పెట్టరు? ఎస్, దానికి కూడా వస్తాను. చూద్దామండి. ఈ సంవత్సరం నాదైన స్టైల్లో నాదైన ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. So coming to two thousand twenty four, పన్నెండు నెలలు ఉన్నాయి. పన్నెండు నెలల్లో తొమ్మిది నెలలు రిపీట్గా వన్ బై వన్ వచ్చేస్తూ, దాని తర్వాత పది, పదకొండు, పన్నెండు ఈ మూడు మాత్రం రిపీట్ అవుతాయి. కాబట్టి నేను జనవరికి చెప్పింది మీరు పదవ నెల అక్టోబర్కి అన్వయించుకుంటే అన్వయించుకోండి, బట్ డిఫరెన్స్ చాలా ఉంటుంది. అర్థమైంది కదండి? సో వన్ నెంబరు ఎలా ఉంటుంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వన్ నెంబర్ ఎలా ఉంటుంది? న్యూమెరికల్గా వన్ నెంబర్కి రెండు ఉంటే నెగిటివ్గా ఉంటుంది, లేకపోతే న్యూట్రల్గా ఉంటుంది, పాజిటివ్గా అయితే ఉండదండి. అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీకు కనపడే నెంబరు మరొకటి నాలుగు, అద్భుతంగా ఉంటుందండి నాలుగు నెంబర్ వన్లో పుట్టిన వాళ్ళకి. నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మెయిన్గా ఎన్ని నెంబర్లు పనిచేస్తున్నాయి, ఎవరి మీద? అందరి మీద. మీరు ఏ మంత్లో పుట్టినా మీ నెంబర్ ఏదైనా సరే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది ఎలా పనిచేస్తుంది, ఎన్ని నెంబర్లు ఉన్నాయి? బేసిక్గా మీకేం కనపడుతున్నాయి? రెండు కనపడుతుంది, నాలుగు కనపడుతుంది. మరి ఈ నెంబర్ అంతా కో కలిపారనుకోండి, ఎనిమిది అనే నెంబర్ వస్తుంది. త్రీ నెంబర్స్ వచ్చినాయి కదా మీకు, టూ వచ్చింది, ఫోర్ వచ్చింది, ఎయిట్ వచ్చింది. సో ఇక్కడ మోస్ట్ పవర్ఫుల్గా కనపడే నెంబరు, వర్క్ చేసే నెంబరు, కంట్రోల్లోకి తీసుకునే నెంబరు సెవెన్. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీకు వన్ ఫోర్ సెవెన్ కాంబినేషన్ ఎక్కువగా పనిచేస్తుందండి. సో ఎవరైతే ఒకటిలో పుడతారో, ఎవరైతే పదిలో పుడతారో, ఎవరైతే పంతొమ్మిదిలో పుడతారో, ఎవరైతే మ్మ్. ఇరవై ఎనిమిది మాత్రం కాదు. వీళ్ళకి వన్ ఫోర్ సెవెన్ ట్రయాంగిల్లో వీళ్ళు ఉండటం మూలాన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అద్భుతంగా ఉంటుంది. ఎస్, మీరు సాధించవచ్చు. Success is yours. పెట్టుకోండి ఏదైనా సరే టార్గెట్, గో హెడ్. ఇబ్బందులు లేవా లేవా మేడం? ఎందుకు ఉండవండి, ఉంటాయి. కానీ ఒకటి, ఇబ్బందులు వచ్చినప్పుడు యుద్ధం చేసి గెలవడం సహజ లక్షణం కాబట్టి గెలుస్తుంది. మనం గెలుస్తామని తెలిసినప్పుడు ఎందుకండి భయపడటం? భయం ఎక్కడొస్తుంది మీకు? ఫెయిల్ అవుతాం, ఓడిపోతాం, కోల్పోతాం, ఇవే కదా. అవసరం లేదు. గెలుపు మీది అని మీకు గన్ షాట్గా తెలిసినప్పుడు go ahead and all the success is yours అండి. You are a winning horse simply. అర్థమైంది కదండి? ఎస్, మీకు నేను చెప్పాల్సింది, ఒకటిలో పుట్టిన వాళ్ళకి ఎగ్జిస్టింగ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుంది. Note this point. First point అండి, ప్రొఫెషన్లో చేంజ్ కావాలనుకున్న వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రొఫెషన్ చేంజ్ చేసుకోవచ్చు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఒకటిలో పుట్టిన వాళ్ళకి బిజినెస్ లైన్లోను, ప్రొఫెషన్ లైన్లోను, ఎస్పెషల్లీ గవర్నమెంట్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళకి కొన్ని మార్పులు ఖచ్చితంగా జరుగుతాయి. సో ఓవరాల్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీకు పడని రెండు నెంబరు ఉన్నా, పడని ఎనిమిది నెంబరు ఉన్నా, ఒకటి నాలుగు ఏడు ట్రయాంగిల్లో వన్ అనే నెంబరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూర్చుందంతే. కాబట్టి ఈ సంవత్సరం మీదే, సంతోషం మీదే, సక్సెస్ కూడా మీదే. సిద్ధంగా ఉండండి. You are going to be win if you belong to number one. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.